ఓం శ్రీ లక్ష్మీ దుర్గాయే నమః. మీరు చూస్తున్నటువంటి ఈ అమ్మవారు కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం కేసనకుర్రు గ్రామంలో మరి ఏం చేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ దుర్గా అమ్మవారు. మరి అమ్మవారికి ప్రతి నెల ఒకరోజు సహస్రనామ కుంకుమార్చన పూజ నిర్వహించబడుతున్నది. మరి ఆ సందర్భంగా ఆ ముందు రోజు అమ్మవారికి అరటి చెట్లు పూల మాలాధారణతో అలంకరించి మరి మరుసటి రోజు ఉదయాన్నే మరి సహస్రనామ కుంకుమార్చన పూజ నిర్వహించడం జరుగుతున్నది. మరి పూజా కార్యక్రమంలో మరి చాలామంది వచ్చి కూర్చొని పక్కన కూర్చొని ఈ పూజా కార్యక్రమం తిలకించి మరి ఆ రోజు నిర్వహిస్తున్నటువంటి అఖండ హారతి మరియు మహానివేదన కార్యక్రమం జరుగుతుంది. ఈ మహానివేదన కార్యక్రమం నెలలో ఒకరోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం జరుగుతున్నది. అదే ప్రసాదాన్ని మరి భక్తులకు అన్నప్రసాదంగా పెట్టడం ఈ పూజా కార్యక్రమం ప్రత్యేకత.
సమర్పయామి.
మరి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న లేదా కూర్చుని తిలకించిన లేదా వీడియో చూసి అమ్మవారిని దర్శించుకున్న మీరు అనుకున్న కోరిక శీఘ్రమే సిద్ధిస్తుంది.
సమర్పయామి.
కాబట్టి తప్పనిసరిగా శ్రీ LAKSHMI
అవసరాత్మస్తాం సమర్పయామి. పుష్పై పూజయామి.
DURGA
అక్షలు వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, సోమకేతాయ నమః, సదాశివాయ నమః, బాలచంద్రం గజాననం వక్రతుండాయ నమః, సర్వకర్ణాయ నమః, హేరంబాయ నమః, సుందరరూపాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః.
1986 యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం శ్రీ లక్ష్మీ దుర్గాయే నమః అంటూ మెసేజ్ బాక్స్లో మెసేజ్ సెండ్ చేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి.
ఇక పూజా కార్యక్రమం 55వ సహస్రనామ కుంకుమ పూజ ఇది.
వనస్పతి
మరి ఈ పూజా కార్యక్రమంలో ప్రసాదం తీసుకున్న వారు పుణ్యాత్ములు, ధన్యులు. మరి ఈ పూజా కార్యక్రమం ఈరోజు ప్రత్యేకత శ్రీ సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష దైవమైనటువంటి స్వామివారికి ఇష్టమైన రోజు. అలాగే షిరిడి సాయినాథ్ సంబంధించిన గురు పౌర్ణమి రోజు. మరి పౌర్ణమి తిథి రావడం, అందులోనూ ఆదివారం ఈ పూజా కార్యక్రమం చేయడం మరి ఎంతో అదృష్టం, మంచి శుభదినం.
స్నపయామి. సమాపోయిష్టామి భోక్తామి భూష్యేత సాధన మహేరణ యచక్షయోవస్యోతమాపస్వాజేతేనః
మరి ఇటువంటి సహస్రనామ కుంకుమ పూజను మీరు వీడియోలో తిలకించి మరి అమ్మవారిని స్మరించినట్లయితే ఆ పూజ ఫలితం మీకు కొంతైనా లభిస్తుంది.
ఆపో జనయథా జనః శుద్ధోదకస్నానం సమర్పయామి. స్నానం బ్రహ్మశుద్ధాచమనేమ సమర్పయామి.
మరి వీలైన వారు ఆ సహస్రనామ కుంకుమ పూజ రోజును ఎన్ని పనులున్నా, ఎంత ఇంపార్టెంట్ ఉన్నా సరే తప్పనిసరిగా వచ్చి పూజా కార్యక్రమం భక్తి నుండి తిలకించి మరి అక్కడ జరిగే అన్నప్రసాదం వితరణ సమయంలో మీరు అమ్మవారి సేవ చేసినట్లయితే మరి మీకు ఈ పూజా ఫలితం కొంతైనా లభిస్తుంది.
వస్త్రార్థం హరిద్రాక్షం సమర్పయామి. పుష్పం వేణువస్త్రార్థం
మరి అమ్మవారి పూజ రోజున అమ్మవారి సేవ చేసుకునేవారు, చేయాలనుకునేవారు తప్పనిసరిగా 9989843964 నంద గారిని సంప్రదించినట్లయితే మరి ఆ రోజు మీకు అవకాశం కలిగిస్తాము. మరి ఆ పూజా కార్యక్రమంలో మరి చాలామంది అక్కకుమారి చెరువుకు సంబంధించిన మహిళా భక్తులు, అలాగే ఇంకా కొన్ని చోట్ల నుంచి వచ్చిన మహిళా భక్తులు పాల్గొని ప్రతి నెల ఈ పూజా కార్యక్రమంలో అమ్మవారి సేవ చేసి తరిస్తున్నారు. మరి ముఖ్యంగా మహిళలు, బాలికలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న లేదా ఆ రోజు ముందు రోజు అమ్మవారి ఆలయం దగ్గరకు వచ్చి మరి అమ్మవారి సేవ చేసినట్లయితే వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి అమ్మవారి సేవ ఆ ఊరెళ్ళి చేయాలంటే మరి చాలామంది చేయలేరు. అటువంటి అమ్మవారు దయతలిసి కరుణించి మన ఈ గ్రామంలో వెలిసి మరి అమ్మవారు అందరినీ చూస్తూ కాపాడుతూ మరి ఇక్కడ అనేక మంది భక్తులకు అభయాన్ని ఇస్తూ ఉన్నారు. మరి అమ్మవారిని చాలామంది ప్రతి వారం దర్శించుకుంటున్నారు. మిగతా వారు కూడా దగ్గర ఉన్నటువంటి భక్తులు కూడా వచ్చి ఒక్కరోజు, అంటే మిగతా రోజులు మీరు చేసినా చేయకపోయినా వారంలో ఒక్కరోజు అమ్మవారిని సేవించినట్లయితే మరి 7 రోజుల పాటు అమ్మవారు కరుణా కటాక్షాలు మనపై ఉండి మనకు, మన కుటుంబానికి, మన పిల్లలకి ఏ ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉంటారు. మరి మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, కలతలు లేకుండా జీవించాలన్నా, పిల్లలు మన మాట వినాలన్నా, మరి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలన్నా, వారు చదువుకుని చక్కగా భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలన్నా తప్పనిసరిగా తల్లిదండ్రులు, పిల్లలు వారానికి ఒకసారి లక్ష్మీ దుర్గా అమ్మవారిని దర్శించుకున్నట్లయితే మరి సమస్యలన్నీ తీరిపోయి మీరు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. తప్పనిసరిగా గమనించండి. మరి పూజా కార్యక్రమం పాల్గొంటున్నటువంటి శీలం నందా గారు, నందిని గారి కుటుంబ సభ్యులు, అలాగే ఈ పూజా కార్యక్రమంలో తోటి సహాయం చేస్తున్నటువంటి వారు, మరి అమ్మవారి కటాక్షాలు, కరుణా కటాక్షాలు ఉండటం వలనే ఈ కార్యక్రమంలో వారు వచ్చి పాల్గొనగలుగుతున్నారు. మరి అనేక మంది, అనేక వందల మంది మరి గ్రామంలో ఉండి అమ్మవారి సేవకు రాలేకపోతున్నారంటే దానికి కారణం అమ్మవారి కరుణా కటాక్షాలు, దయ వాళ్ళపై లేకపోవడం వలనే. మరి ఇప్పుడు తప్పనిసరిగా మీరు కూడా మీరు చేసినటువంటి తప్పులు ఏమైనా ఉంటే మనసులో అమ్మవారిని తలుసుకుని మరి అమ్మవారిని వేడుకున్నట్లయితే ఈ పూజా కార్యక్రమంలో ప్రసాదం తినడానికైనా, అమ్మవారిని దర్శించడానికైనా మరి అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. మనము మన పిల్లలము ఆనందంగా దీవించాలని మరి కోరుకుంటున్నాము. తప్పనిసరిగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, లక్ష్మీ దుర్గయ్య నమః అంటూ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి కేశంకూరులో ఉన్నటువంటి దేవతలు శ్రీ మల్లమాంబ, శ్రీ లక్ష్మీ దుర్గమ్మ. మరి మల్లమాంబ గ్రామ దేవత. మరి ఈ గ్రామ దేవత గ్రామాన్ని ఎల్లవేళలా కాపాడుతూ ఆయురారోగ్యాలు ఇస్తూ మన కుటుంబంలో సంతోషాన్ని ప్రసాదిస్తున్నారు. మరి ఆమెను కూడా ఒకసారి ప్రతి శుక్రవారం దర్శించండి. మరి గ్రామ దేవత అండ లేకుండా మరి ఎవరు ఏమి చేయలేము. మనం గ్రామంలో క్షేమంగా సంతోషంగా ఉండాలంటే ఆ తల్లిని తప్పనిసరిగా స్మరించాలి, ప్రార్థించాలి. అలాగే అమ్మవారిని దర్శించి ప్రసాదాలు సమర్పించి అమ్మవారి వేడుకోవాలి. సహస్రనామ పూజలో మరి కన్యహారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఒకసారి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నిలబడి మరి అమ్మవారిని మీ మనసులో ఉన్నటువంటి కోరికను మొక్కుకున్నట్లయితే తప్పనిసరిగా నెరవేరుతుంది. మరి ఆ కోరిక నెరవేరిన తర్వాత తప్పనిసరిగా భక్తులు ఒక్కసారి అమ్మవారి ఆలయానికి వచ్చి మీకు తోచినటువంటి చీర, జాకెట్టు, పసుపు కుంకాలతో అమ్మవారికి సమర్పించవచ్చు. అలా సమర్పించినట్లయితే అమ్మవారి కటాక్షాలు మీద ఉంటాయి. ఒక్కసారి తప్పనిసరిగా అమ్మవారి దర్శనం చేసుకోండి. నెలలో ఒకసారైనా వెంకటేశ్వర అమ్మవారి అన్న ప్రసాదం స్వీకరించండి. మరి భక్తులందరూ, చదువుకునే పిల్లలు ప్రతి నెల తప్పనిసరిగా స్కూలున్నా, పండగ ఉన్నా, పెళ్ళున్నా వచ్చి అమ్మవారి పూజలో పాల్గొంటారు.